వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని న్యూ టౌన్లో జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో రుణమాఫీ పట్ల హర్షం వ్యక్తం చేస్తూ రైతులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఘనంగా సంబరాలు నిర్వహించి ముఖ్యమంత్రికి పాలాభిషేకం నిర్వహించిన మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి తదితర కాంగ్రెస్ ముఖ్య నాయకులు. అనంతరం జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జిఎంఆర్ మాట్లాడుతూ 47 లక్షల మంది రైతులు 31 వేల కోట్ల ఎకరాలలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం చారిత్రాత్మకమన్నారు. రాష్ట్ర రైతాంగానికి ఇచ్చిన మాటకు కట్టుబడి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority finance corporation chairman Obudullaiah Kotwal, TPCC ప్రధాన కార్యదర్శులు ఎస్ఏ వినోద్, సంజీవ్ ముదిరాజ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎన్పి వెంకటేష్, చంద్రకుమార్ గౌడ్, మహబూబ్ నగర్ నియోజకవర్గ యువ నాయకులు మిథున్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి సిరాజ్ కోదరి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్, ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యుఐ అధ్యక్షులు, నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.